హాయ్ అండి, చూడండి మెహందీ పెట్టించుకున్నాను. తిరుపతిలో స్మార్ట్ బజార్ ఉంది కదా, ముందు బిగ్ బజార్ ఉండింది, ఇప్పుడు స్మార్ట్ బజార్ దగ్గర లోపల పెడుతూ ఉంటారండి ఎప్పుడు మెహందీ. ఇప్పుడు టైం ఎంత, 10 అవుతుంది, ఇంకా పెడుతూ ఉన్నారు. చూడండి, ఒక హ్యాండ్కి వచ్చి 200 అండి, 2 హ్యాండ్స్కి వచ్చి 400. చాలా బాగా పెట్టారు కదా. ఇదైతే కొంచెం క్రాస్ వచ్చేసింది. నేను మొబైల్ తీసుకెళ్ళలేదండి, మొబైల్ తీసుకెళ్ళింటే వాళ్ళు పెట్టేది మీకు వీడియో అప్లోడ్ చేసి ఉంటాను. బాగుంది కదా. ఎప్పుడు మా పాపకు పెట్టించేదాన్ని, ఈసారి ఎందుకో నాకు పెట్టుకోవాలనిపించి పెట్టుకున్నాను. మా పాప డ్రయర్ పెడుతుంది. డ్రయర్ పెట్టామంటే ఆ వేడికి ఇంకా బాగా పండుతుందండి, తొందరగా ఆరిపోతుంది, బాగా ఎర్రగా వస్తుంది డ్రయర్ పెడితే కూడా వేడికి. నేను అసలు వద్దన్నాను, మా వారే పెట్టుకో అని పెట్టించారు. ఒక 10 నిమిషాల్లో పెట్టేశారండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఇద్దరు పెట్టారు, ఒకరు ఒక హ్యాండ్ ఒకరు ఒక హ్యాండ్, ఇద్దరు పెట్టేశారు. ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తున్నారు. బాగుందన్నా? మా బాబు చెప్పాడంటే కరెక్ట్గా చెప్తాడు వాడు. నేను ఏదైనా కూడా మా బాబుని అడుగుతానండి, వాడు ఖచ్చితంగా చెప్పేస్తాడు. బాగుందంటే బాగుందంటాడు, బాగాలేదంటే బాగాలేదంటాడు. మా బాబు నేను ఫీల్ అవుతానని ఏదైనా బాగుంది మమ్మీ అనేస్తుంది. వాడు అట్లా కాదు, వాడు బాగుందంటే బాగుందంటాడు, బాగాలేకపోతే నీకు బాగాలేదు తీసేసేయి అంటాడు.
ఏమి ఇది కూడా పెట్టేది?
ఇది తీయలేము, డబ్బు పెట్టి పెట్టించుకున్నాం కాబట్టి ఇది పన్నెండు వరకు తీయలేము. బాగుందని చెప్పినావు కదా, బాగుందని చెప్పావు కదా,
బాగుంది. రేపు
నీ నువ్వు తాపుతున్నావు.
రేపు మా మమ్మీ బర్త్డే.
అందుకే స్పెషల్. నాకేం ఇంట్రెస్ట్ లేదండి, మా వారి దగ్గరుండి పెట్టుకో పెట్టుకో అని పెట్టించారు. పెట్టు.
కడిగేసి ఇంట్రెస్ట్ లేదా?
బిడ్డ ఇంట్రెస్ట్ లేదన్నానని ఇప్పుడు కడిగేసి అంటాను. మా పాప జోక్ చేస్తాను. ఇంట్రెస్ట్ లేదని డబ్బులు పెట్టించుకుని కడిగామంటావా?
ఎందుకు పెట్టుకున్నాను?
మీ డాడీకి పెట్టుకో పెట్టుకో అని ఫోర్స్ చేస్తే పెట్టుకున్నా.
ఎందుకు అడిగావు డాడీ? ఎందుకు ఫోర్స్ చేసినావు?
నువ్వు ఫోర్స్ చేసినావు కదా, నేను వద్దని చెప్పాను కదా.
అందుకని ఇప్పుడు కడిగేసి ఎందుకు ఇప్పుడు పడుకున్నా.
తినవా?
వద్దు, పడుకున్నా.
మీరు తినేసి ఉంటారులే.
లేదు.
అప్పుడే ఆరిపోయింది చూడండి. డ్రై పెడుతూ ఉంటే ఫాస్ట్గా ఆరిపోతుంది. మా పాప చేతులు అయితే తెల్లగా ఉంటాయి కాబట్టి తనకి బాగా కనిపిస్తుంది. నా హ్యాండ్ నేను బ్లాక్ కాబట్టి నా హ్యాండ్స్కి ఏమంత బాగా కనిపిస్తుంది.
రెడ్డిగా పండితే నీ చేతికి కూడా కనిపిస్తుంది. నైట్ అంతా అట్టే పెట్టుకుని పడుకుంటుంది.
లేదు, చూసాను ఆరిపోతానే. నువ్వు ఎంత నైట్ అంతా పెట్టుకున్నా అది పండదు, అది డ్రై అయిపోతానే ఇంక అంతే, అక్కడికి అయిపోయినట్టే. మా పాపకు నీళ్ళు పెట్టిస్తాను బాగా చేతుల నిండా. తనకు మెహందీ అంటే చాలా ఇష్టం అండి. మెహందీ కన్నా గోరింటాకు అంటే ఇంకా చాలా ఇష్టం. మా అమ్మ ఎప్పుడు తెచ్చి రుద్ది మా పాపకు పంపించేది.
ఇది ఆరుతుంది.
కిందకు పెట్టు.
ఇది ఆరుతుంది. అదంతా ఆరిపోయింది.
ఆరలేదు ఆరలేదు, లోపల తడి అట్లే ఉంటుంది, నీకు అలా కనిపిస్తూ ఉంది. నిన్న సగం చూసినాం కదా పుష్ప సినిమా, ఇంకో సగం మేము హాల్లో చూసినాము, ఇంట్లో మళ్ళీ పుష్ప సినిమా చూస్తూ ఉన్నాం.
దేవరా. పుష్ప Wild fire.
తగ్గేదే లేదు పుష్ప.
దేవర మాత్రమే
తగ్గి
వెళ్ళి దేవర మాత్రం వెళ్ళి భైరాన్ని కొడతాడు. భైరవ వచ్చి దేవరాన్ని కొడతాడు. ఇది ఒక సినిమా.
సినిమానే దేవరా సినిమా. ఓకేనా?
బాయ్.